400, 600 చదరపు అడుగుల లోపే ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం. जना కాంగ్రెస్ ప్రభుత్వం హామీలేమ 420 హామీలేమ काई कन हामी दिनी, ఇందిరమ్మ ఇల్లు केनैते లబ్ధిదారులు छको ప్రతి ఒక్కళ్ళున हम ఇల్లు దాంచా, हम ఇల్లు దాంచా, गोरमाटीन 120 అడుగు, 120 గజాలు జమి దాంచా, అన్ 6 లక్షలు घर भांदलेन पिसा दांचा कनन के। अब काई कन केरे, 400 నుంచి 600 చదరపు అడుగులు లోపే కచ. ఇందిరమ్మ ఇళ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారుల నిబంధనలు, పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు. तम फर्स्ट 120 గజాలు దాంచా కన్ के, अन वेताने 6 లక్షలు పిసా దాంచా కన్ के చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషనేమ. तो आजेन कसन अत्रा से आगम आगम से कर्रे छो? ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 400 నుంచి 600 చదరపు అడుగులు విస్తీర్ణం నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతు పెట్టడంతో పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ఆల్రెడీ కొందరు బేస్మెంట్ వరకు బంధాలిదినే, కొందరు వేతాని ముగ్గు నకాలిదినే, అన్ కూ బంధావను, కాయం బంధావను ప్లానింగ్ కరాలిదినే. అబ్బ వేతాని 400 నుంచి 600 घालनो कन कतो वो లబ్ధిదారులు कौं कर? ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణంలో భాగంగా మొదటి విడతగా రాష్ట్రంలో 70,122 ఇళ్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రమేమ ఇందిరమ్మ ఇండ్లు ఫస్ట్ విడతమ 70,000, 70,120 అన్ ది घర్లు మంజూరు కిది छ తెలంగాణ రాష్ట్రం ఫస్ట్ విడతమ. ओमा वेताणी అందులో సుమారు 280 మందికి పైగా 600 చదరపు అడుగుల పైగానే ఇంటి నిర్మాణం చేపట్టినట్టు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లు 1,00,000 రూపాయలు నిరాకరించారు. ओमा 280 అడుగుల నుంచి 600 అడుగుల కంటే ఉంపర కచ. 600 అడుగులైతే ఉంపర రచ जना उंदेन ఫస్ట్ విడత 1 లక్ష రూపాయలు थमाड़ नाके उंदेन। तम 600 అడుగులైతే జాగా भंदा मेलो छो, मोट घर भंदा मेलो छो, इंदेन हम पिसा दानी कन थमाड़ लिदिने। లక్ష నిరాకరించారు. మళ్ళీ ప్రభుత్వం నిబంధనల ప్రకారం పునాది మార్పులు చేసుకుంటేనే బిల్లులు వస్తాయి. अब एक हप्ता घर भंदा लिदिनो, तम दिने 6 లక్షలు, तम देरे 6 లక్షలు, को 3 లక్షలు कतरा कतरा देरे पिसा। ओरतो पाट दसको ओर हातेर पिसा घालन आजी दसको मोटो घर भंदालाओ। अब देरो जकोन इंदिरम्मा इल्लुमा दी रूमले एक हॉल, एक किचन, डबल बेडरूम लेका छ। वो एकीर घरेमा एक तीन छोचार रच, एक चार छोचार रच, उंदर फैमिली सो मोट रच, वो घरेमा पुरच का पुरेनी, ओर हातेर पिसा घालन दसको मोट भंदाले रच। ओमा तम एतानी अब काई कन केरे वो 600 చదరపు గజాలెతి, అడుగులు, చదరపు అడుగులెతి జాదా रकेला ओन फोणाकुणु, ओन फोण होटो भांदसो तमेन बिल्लु आवच। 600 చదరపు అడుగులు లోపు రతో తమేన బిల్లు आवच, లేదంటే బిల్లు आयेनी।
ఓన్లీ 400 నుంచి 600 చదరపు అడుగులు మాత్రమే ఘర్ బాంధతో తమెన్ బిల్లులు ఆవచ్చ, లేదంటే బిల్లులు ఆయని కానీ క్లియర్‌గా బి కేరే छ। అప్పుడు అలా, ఇప్పుడు ఇలా, ఇలా అయితే ఎలా? जना कांई को सेन दांचा के। अब्ब वेतानी కొందరైనా दांचा कन के। जना सेन दांचा कन तमत के। अब वेतानी 10 का आदमीन दांचा, तम हनु भांदनो, हनु भांदनो कन केरे। एन काई करनो? ई केर వైఫల్యం? ఇందిరమ్మ ఇళ్ళు పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నవారు తమకు నచ్చిన విస్తీర్ణంలో నిర్మాణాలు చేసుకోవచ్చని, ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని ప్రభుత్వం పలు సందర్భాలలో వెల్లడించింది. ఇదే హామీలు ప్రతి ఒక్క నియోజకవర్గమా, ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయక్ లీడర్లు ప్రతి తాండేన్ ప్రతి గామెమా हम कांग्रेस ప్రభుత్వం आवतो ఇందిరమ్మ ఇళ్ళు దాంచా. तमेन సొంత స్థలం रखेला, तम कवड़ा कुवैना घर भंदालो, हम तमेन 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లు వాసు దాంచా कन काल इलेक्शन हामीमा केजो कोन कांग्रेस ప్రభుత్వం वाळ। कांग्रेस ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రమేమ आवतो तमेन సొంత స్థలం रतो, సొంత జమీ रतो, तमेन 5 లక్షల రూపాయలు तम ఇష్టమావజు భందాలో, हम ఇందిరమ్మ ఇల్లు పథకం కింద 5 లక్ష దాంచా కన్ के। जो आज ना కేవలం तमे ताने हम काजु भंदावा तो दांचा कन कू कन केरे तम? మోడల్ ఇళ్లను లబ్ధిదారులకు అందుబాటులో ఉంచినప్పటికీ ఎలాంటి నిబంధనలు పెట్టబోమని తెలిపింది. తాజాగా అధికారులు 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్యలో ఇంటి నిర్మించుకోవాలని పదే పదే చెప్పడంతో లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల రూపాయలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటున్నామని, ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. जो ओर సొంత घరు तम भंदारे, जे केवलम सवार ई ప్రభుత్వం रच, जे ప్రభుత్వం आवच, जो ప్రభుత్వం तम देरे कनन खाली नानकीसी घर बांधलेन तो रेनी काई ऊ। ओन सोट वारू छ, ओर సొంత స్థలమా सोट वारू रच। ओ सोटेमा तम देरे जकोन 5 లక్షలు అయితే ऊ एक 2-3 లక్షలు घालन మంచిగా मोट अज्जी आचो घर भंदालो। तम केरे जू भंदाणो कनन काई रूल छे काई? जो अधिकारुलु वो 70,000 మంది కూడా లబ్ధిదారులు कोण छ को ప్రతి ఒక్కళ్ళు हनु तम जना केजो कोन प्रकारम अब कसन हनु कर्रे छो तम? ఇందిరమ్మ ఇళ్ళు ప్రతి ఒక్కళ్ళను ఇష్టమావజు భందాలచ। तम तमार ప్రభుత్వం తరపున कतरा वचको तमान सर्वे करन, तम देखन, तमेन कतरा वचको अतरा पिसा दो करन केरे छ। 600 చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అంటున్నారు. 600 చదరపు అడుగులు దాటతో బీపీఎల్ పరిధిమ आयेनी कच। तो वो పథకానికి అనర్హులు. जो 400 అడుగులు నిర్మించాలని ప్రభుత్వం అదనంగా 200 చదరపు అడుగులు పెంచిందని హౌసింగ్ శాఖ అంటుంది. तो आंग 400 के अब तो 200 చదరపు అడుగులు हम अजी పెంచేచా కన్ ప్రభుత్వం కేరి छ। మే 5 తేదీలోపు ఇందిరమ్మ రెండో జాబితా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం 400 నుంచి 600 అడుగుల లోపే ఉండాలని ప్రభుత్వం ప్రచారం చేయాలని జిల్లా యంత్రాలకు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఆదేశిస్తున్నారు. जो ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమే, తెలంగాణ రాష్ట్రమే చదువుకొని ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు అప్లై కర్మేలచన ప్రతి ఒక్కళ్ళున 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు రేవును. ఏ విషయమైనా ప్రతి ఒక్క లబ్ధిదారులను ప్రతి ఒక్క మనకి మాలం కర్ను. जो 400 నుంచి 600 లోపు బాంధను కనుకతో उ నానక్యాస घर ఉందని పూరచుకో, నానకి ఫ్యామిలీతో పూరచ. పచ్చ మోట్ ఫ్యామిలీ घरेमा सात आठ आदमी रच, वो कत रच? तम देरे जकोन एकच घर, ओन भी 5 లక్షల రూపాయలు देरे तम। वो 5 లక్షల రూపాయలను आज నువ్వు काई कर? 5 లక్షల రూపాయలు खाली गोडा भंदालेन ऊपर स्लाब नकालेन रत्तो वेजागा? जो ఖచ్చితంగా ప్రభుత్వం कुवैते ఎన్నికల హామీ కిదిచుకో ప్రతి ఒక్కరు గ్రామ ప్రజలు తమ ఆలోచన కరో భియా, కాంగ్రెస్ నాయకులను పూచో, కాంగ్రెస్ ఓట్ घालो बाई कना, ओट घालो भिया कना, तमा घरेन कुण आये चको, उंदे निलदीसो तम। उंदाड़ तम इंदिरम्मा इंड्लु हनु दांचा के, आजन हनु कसन केरे, अज्जी गोरमाटी जमी छे जना 120 गजालु जमी दांचा, 6 లక్షల రూపాయలు दांचा कनन के। पछ गोरमाटी वाळ कसन देरे, गोरमाटी जातेन कसन देरी कोनी, ST declaration कसन क्लियर करी कोनी? ST declaration मा तम दिने काई, तमार नायकुलु ST declaration हात्या झल्लेन तांडे तांडेन फरे, भिया, तू कांग्रेस पार्टीन ओट घाल, तोन जमी छे काई, तो 125, 125 गजा वस्तोना, अन 6 लक्ष तोन गवर्नमेंट घर बांधच कन को काई तू? आजन खच्चितंगा वो ST declaration अमल करनु, ST declaration प्रजलेन जावनु। जो ई కూడా ప్రభుత్వం एर ऊपर आलोचना करन, जेर इष्टम आवजो जो बांधच, तम ప్రభుత్వం అయితే कतरा पथकम दोचो, कतरा दो तम। उंदर कुवैते घर बांधरेच रेरेच काई हो, पिसानैते खारे कोनी, खच्चितंगा घर అయితే बांधच, उंदेन मात्रम पिसा दो तम, वो कुवैना बांधालच, वो 10 లక్ష, तू देरो जो 5 లక్షలు అయితే అజ్జకు 5 లక్షలు, 10 లక్షలు घालन मी बांधाली हो। एर గురించి ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచన करनु।